వందనాలు. హల్లెలూయా. రాత్రి యేసయ్య మనతో మాట్లాడును గాక. ఇదే కూడికండి, కుటుంబ ఆశీర్వాద. ఆశీర్వాదం అంటే ఊరికే వచ్చాము కాదు. Praise the Lord. ఆశీర్వాదం రావాలి అంటే ఎలా? మీ దైవజనులు అంటే మాకు ఒక ప్రత్యేకమైన అభిమానం. Praise the Lord. హల్లెలూయా. ఆయన మమ్మల్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆహ్వానించారు. వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు ఒక కుటుంబాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నా. ఆశీర్వదించబడిన కుటుంబం.
యోషియా కుమారుడును యూదా రాజు అయిన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి,
యోషియా కుమారుడును యూదారాజునైన యెహోవా యొద్ద నుండి ప్రత్యక్షమై, రేకాబీయుల యొద్దకు పోయి,
వారితో మాటలాడి, యెహోవా మందిరంలోని గదులలో ఒకదానిలోనికి వారిని తోడుకొని వచ్చి, త్రాగుటకు వారికి ద్రాక్షారసమిమ్మని సెలవీయగా, నేను యిర్మీయా కుమారుడును యెజన్యా మనవడునైన అబద్యన్యాను, అతని సహోదరులను, అతని కుమారులందరినీ, అనగా రేకాబీయుల కుటుంబీకులందరినీ తోడుకొని వచ్చితిని.
తోడుకొని వచ్చి, యిర్మీయా కుమారుడు యెజన్యా మనవడునైన అబద్యన్యాను, అందరినీ, అనగా ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, ఈ రాత్రికాల సమయంలో ఈ స్థలంలో చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. మొదటిగా మనం చూడాల్సింది ఇక్కడ రేకాబీలు అంటే రేఖ దాటని వారు అని అర్థం. అమ్మా, రేకాబీలు అంటే ఏంటి? రేఖ దాటని వారు. ఈరోజు అయ్యగారు మాకు ఒక సంఘంలో ఒక కట్టడి పెట్టాడు. ఎవరైతే దేవుని నమ్మకం ఉంచుతారో దైవజనులు అని కూడా. అయితే దైవజనుడు మన సంఘంలో ఎలాంటి మీటింగ్లు ఉన్నప్పుడు కూడా, సంఘంలో మరి అనేక కూడికలు ఉన్నప్పుడు ఎవరు వీటిని మిస్ అవ్వకూడదు ఒక మాట చెప్పాడు అనుకో, దానికి లోబడితే మనం ఏమవుతాము? ఈత దాటని మాట వినేవారు. హల్లెలూయా. ఈ రేకాబీలు కూడా వారి పితరులు 200 సంవత్సరాల క్రితం వీళ్ళకి ఏమైతే చెప్పారో ఆ విషయంలో వాడు ఎక్కడ కూడా రేఖ దాటలా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. చూడండి ఒకసారి, ఇది ఏమంటున్నాడంటే, యిర్మీయాతో ఏమంటున్నాడు? యిర్మీయాకు దేవుని యొక్క ప్రత్యక్షమై రేకాబీలందరినీ మందిరంలో సమకూర్చి అసలు వారు ఎవరు చూడలేదు కదా, ఇదిగో ఒక కప్పులో ద్రాక్షరసం పోసి తాగమని చెప్పండి. వాళ్ళు తాగుతారా లేదా? ఇప్పుడు మీరున్నారు, ఎవరు చూడలేదుగా, పర్వాలేదు. కొంతమంది ఏమంటారు, దాని కక్కుతూ ఉండేవాడు, ఎవరు చూడలేదు తాగినా అనుకునేవాడు ఉంటారు. ఈయన చూడండి, అలా తీసుకెళ్ళి ఏమంటున్నారు చదవండి 3వ వచనంలో.
నేను యిర్మీయా కుమారుడును యెజన్యా మనవడునైన హబజ్జిన్యాను అతని సహోదరులను అతని కుమారులందరినీ అనగా రేకాబీయుల కుటుంబీకులందరినీ
యిర్మీయా కుమారుడు అబజ్జన్యాను అందరినీ అనగా రేకాబీయుల కుటుంబీకులందరినీ తోడుకొని వచ్చింది.
యెహోవా మందిరంలో దైవజనుడగు యిగ్దల్యా కుమారుడైన హానాను కుమారుల గదిలోనికి వారిని తీసుకొని వచ్చితిని.
కుమారుడైన గదిలోనికి వారిని తీసుకుని వచ్చింది.
రాజుల గదికి సమీపమున ద్వారపాలకుడును షల్లూము కుమారుడునైన మయశేయా గదికి పైగా ఉండెను. నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షారసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను
రేకాబీయుల ఎదుట గిన్నెలను పెట్టి చెప్పగా రేకాబు కుమారుడైన యెహోనాదాబు అదిగో మన పితరుడైన ఆయన ఏమని చెప్పాడు? మీరైనను మీ కుటుంబ వారైనను మీ సంతతి వారు ఎవరైనను ద్రాక్ష ఏం చేయాలో తెలియదు.
మీ సంతతి వారైనను ఎప్పుడును ఎప్పుడును.
రమ్మని తీసుకెళ్ళాడు. నన్ను బైబిల్ కాలేజీ భీమవరం తీసుకెళ్ళాడు, జాయిన్ చేశారు అక్కడ. ఆయన జాయిన్ చేసిన వెంటనే అక్కడ కూడా నన్ను బైబిల్ కాలేజీ జాయిన్ చేసుకున్నాను. కానీ ఆయన వచ్చారు. మా ఇంట్లో వాళ్ళు వాళ్ళకి డౌట్ వచ్చింది, మా అబ్బాయి వెళ్తే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తారు, ఇంకెక్కడ వెళ్ళరని. వాళ్ళు 3 రోజుల దాకా ఎతికారు ఎతికారు, చివరికి ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. మా బాబు ఎక్కడున్నారు చెప్పండి, మీకే తెలుసు అంటే ఆయన చెప్పాడు ఉన్నదన్నాడు. మళ్ళీ వాళ్ళందరూ ఆయన తీసుకొని అక్కడికి వచ్చి మా నాన్న మా అన్నయ్య వీళ్ళు వచ్చేసారు. రాయ్యా వద్దు, నువ్వు ఈ సేవని చదువుకో, చదివేందుకు మధ్యలో ఆపేస్తావు, ఉద్యోగం చేసుకుందాను. నేను ఒకటే చెప్పాను, దేవుడు నాతో మాట్లాడు. మా అన్నయ్య అన్నాడు, నువ్వు కనుక ఈ సేవ చేసేటట్టు చేస్తే ఇక నేను ఇంట్లో ఆస్తులు వచ్చేది కావేమో, మా ఇంటి కూడా రాకర్లా, నువ్వు ఇందులో ఉండిపోతే ఉండిపో అని నన్ను వదిలేసి వచ్చేసారు. వస్తా వాళ్ళు ఏమనుకున్నారు, సరే అన్ని కొన్ని బకెట్లు, అక్కడ కావాల్సిన ప్లేటు ఏం తీసుకెళ్ళాలి, ఒకటి బట్టలే తీసుకెళ్ళి అన్ని కొనిపించేసి వెళ్ళిపోయారు. నేను ఒకటే చెప్పాను, ఏ రోజు కూడా నేను మీ దగ్గరికి వచ్చి అడగను. హల్లెలూయా. మీరే నా దగ్గరికి వస్తారు కానీ నేను ఇప్పుడు అందరూ నా దగ్గర చేరేటట్టు దేవుడు చేశాడు. మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య వాళ్ళ కుటుంబం, మా మేనల్లుళ్ళు, మా బంధువులు, మా బాబాయ్ పిల్లలు, ఈరోజు విజయవాడ మా కుటుంబాలు, చాలా కుటుంబాలు నన్ను బట్టి విజయవాడ వచ్చేటట్టు దేవుడు చేశారు. హల్లెలూయా. ఒకప్పుడు ఏమన్నారు, నువ్వు ఆ సేవలోకి వెళ్తే నీకు ఒక చిన్న గౌరవం ఇవ్వాలి. నేనన్నా మీ ఏం అక్కర్లా, మీరే నా దగ్గరికి వచ్చేటట్టు నా దేవుడు చేస్తాడు. ఈరోజు దేవుడిని ఆశీర్వదించడానికి ఏమి తెలియని టైంలో ట్రైనింగ్కి వెళ్ళాను, 17 సంవత్సరం అప్పుడే. అలాంటి చిన్న వయసులో నేను సేవకు వచ్చాను.
నేను 20 సంవత్సరాల పాస్టర్ అయిపోయినప్పుడే, 20 కూడా 19వ సంవత్సరంలోనే ప్రియ దేవుని బిడ్డ 96వ సంవత్సరంలోనే నేను ఒక సంఘ కాపరిగా దేవుడు ఏర్పాటు చేశాను. కారణం ఏంటి? నేను ఆయన పిలుపుకు లోబడ్డా. ఆమేన్. దేవుడు మాట్లాడినప్పుడు పిలుపుకు విధేయత చూపాను కనుక ఈరోజు సంఘ కాపరిగా దేవుడు ఒక మంచి పెద్ద సంఘ కాపరిగా దేవుడు చేయగలిగాడు. 30 దేశాలు సేవ కొరకు తీసుకెళ్ళాడు. ఈరోజు సేవలో భాష తెలియని ప్రాంతాన్ని కూడా తీసుకెళ్ళాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఎందుకు చెప్తున్నానంటే దేవుడు చిన్న వయసులో నన్ను ఏర్పరచుకొని తెలియకుండానే ఎక్కడికి వెళ్ళాలి, ఏ ట్రైనింగ్ ఉంటుంది, ఎలా ఉంటుంది తెలియకుండా వెళ్ళాను. ట్రైనింగ్ అంటే ఎలా ఉంటుంది అక్కడ అని అన్ని నేర్చుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని శోధనలు వచ్చి బలహీనత అయినా సరే నేను ఇంటికి వెళ్ళను. ప్రియ దేవుని బిడ్డ, సాతాను ఎన్నో రకాల శోధించాలని చూసింది. అక్కడికి వెళ్ళి పరిచయం చేయాలి. ఫస్ట్లో ఏంటి సేవ అంటే ఇక్కడ బాత్రూమ్లు కడగాల. నేను అనుకున్నా, ప్రభా ఏ డ్యూటీ అనేది చేస్తాను, బాత్రూమ్లు కడిగేది మాత్రం నాకు రాకూడదు అనుకున్నా. అంటే అక్కడ ట్రైనింగ్లో మనం ప్రాక్టికల్ పనులు చెప్తారు, డ్యూటీలు అన్ని పనులు చేస్తాను ప్రభా, గ్రౌండ్ అంతా ఊడుతానయ్యా, మందిరం అంతా కడుగుతా, బాత్రూమ్లు కడిగేది మాత్రం నాకు రాకూడదు. తెల్లారి అదే డ్యూటీకి వచ్చింది నాకు. నేనేమన్నా అదొక్కటి రాకూడదు అన్న, ఆ డ్యూటీ వేసారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇక కచ్చిపు ఒకటి కట్టాను. ఇక లీడర్లు ఏమంటారు, లేదు లేదు కడగాల్సిందే అంటారు కదా. ఈ కచ్చిపు కడుక్కొని ఇలా కట్టుకొని బాత్రూమ్కి వెళ్ళి చోట్ల బకెట్ నీళ్ళు తీసుకెళ్ళాలి, పోయటం పరిగెత్తడం. ఒకరోజు అయ్యగారు దేవదాస్ అయ్య గారు వాక్యం చెప్పడం మొదలుపెట్టారు. ఎర్నెస్ట్ అయ్య గారు కిటికీలు తుడిసి, మందిరం కిటికీలు తుడిచాడు. ఆయన ఈరోజు కారులో తిరుగుతున్నాడు. కొంతమంది పరిచయానికి ఉదాహరణ చెప్పాడు. ఆ మాటతో దేవుడు నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. అంత గొప్పవాడే కడిగినప్పుడు వెళ్తాను. తెల్లారి ఒక్కొక్కరు విశేషాలు తీశాను. స్తోత్రం చెప్పండి. ఇప్పటికి మా సంఘంలో బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే నేను తలిపేసేసి శుభ్రంగా కడిగేసి పెనాయిలేసి వచ్చేస్తాను. సంఘంలో ఎవరు చెప్పకుండా తలిపి ఎవరు చూసి అమ్మో మనం ఒక విశ్వాసం, అమ్మో అయ్యగారు కడుగుతున్నాడు శరమాక ఏమంట. హల్లెలూయా. ఇప్పటికీ నేను మా సంఘంలో ఎక్కడ బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే నేనే శుభ్రం చేసి వస్తాను. ఎందుకంటే ఆ ప్రియ దేవుని బిడ్డ ఆయన విధేయులైనప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ హల్లెలూయా. సమూయేలు కూడా విధేయత చూపించాడు. ఈరోజు సంఘములో ఒక విధేయత కలిగిన బిడ్డలుగా ఉందురుగాక. నాలుగవది మాదిరికరమైన కుటుంబం. ఈరోజు మన సంఘానికి ఒక మాదిరికరంగా మనం జీవించాలి. మన అయ్యగారు ఎలాగా భక్తిగా ఉంటున్నాడు, ప్రార్థన జీవితం, మీరు కూడా ఆ విధంగా మరి నేను క్రీస్తును పోలిన ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొని పౌలు చెప్పినట్లు మీరు అలాగే జీవించాలి. నెక్స్ట్ పాయింట్ ఐదవది ఏమిటి? ఆశీర్వదించబడిన కుటుంబం.
మన కుటుంబాలు రేకాబీయుల కుటుంబాలు ఆశీర్వదించబడుదురు గాక. గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఈ రాత్రి మీ కుటుంబాలు దేవుని ఆశీర్వాదం విడుదల అవును గాక. దేవుని ఆశీర్వాదం మీ కుటుంబాల మీదకి వచ్చును గాక. చెప్పండి, వీళ్ళు ఎవరట? ఏ కుటుంబం ఇది? రేకాబీయుల కుటుంబం. రేకాబీయులు అంటే అర్థం ఏంటి? అది రేఖ దాటని వారు, గీత దాటని వారు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞలు దాటకుండా ఉందురు గాక. దేవుడు మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. 10 ఆజ్ఞలు ఉన్నాయి. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప నీకు ఇంకెవరు ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. అందులోనే మనకు ఉన్నాయి, నీ తల్లిదండ్రులు సన్మానించుము, నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగలింపవద్దు, పొరుగువాని మీద అబద్ధ సాక్షి పలకవద్దు, పొరుగువాని మీద ఏది ఆశించొద్దు. ఈ ఆజ్ఞలన్నీ పాటించదుము గాక. గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఈ రోజు దేవుడు ఇచ్చిన నీ పునరుత్థానములు ఆశీర్వాదకరంగా మార్చాలి మనం. ఇదిగో నీకు ఇచ్చిన విశ్రాంతి దినమును పరిశుద్ధ దినం ఎంచమన్నాడు దేవుడు. మనం ఇప్పుడు ఆరాధన చేస్తుంది ఏంటి? పునరుత్థాన దినాన్ని. దీన్ని మనం పరిశుద్ధంగా ఆచరించుదుము గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డారా, మరి ఆ దినమున రేకాబీ యిర్మీయాతో దేవుడు మాట్లాడి వారి దగ్గర తీసుకెళ్ళి ద్రాక్ష రసం ఇవ్వు, ఒక ప్రత్యేక రూములో తీసుకెళ్ళి ఎవరు చూడకపోయిన వాళ్ళు ఒకటే చెప్పారు, మేము త్రాగనే త్రాగము. హల్లెలూయా. వాటిని ముట్టుకొనే ముట్టుకోము, ఎందుకనగా మా నాయకుడు మాకు చెప్పాడు అంతే. హల్లెలూయా. ఈ రాత్రి అటువంటి అభిషేకం నీలోకి వచ్చును గాక, అటువంటి దేవుని శక్తి నీలోకి వచ్చును గాక, దేవుని అభిషేకం నిన్ను తాకును గాక, విధేయత కలిగిన ఆత్మ నిన్ను తాకును గాక. నా మీద ఉద్యోగ గట్టిగా చప్పట్లు కొట్టాలి, దేవుని మహిమపరచుదాం. ఈ రాత్రి రేకాబీలు పొందుకున్న అభిషేకం, రేకాబీలు పొందుకున్న ఆశీర్వాదం, రేకాబీలు మీద పొందిన విధేయత కలిగిన ఆత్మ. ప్రియమైనటువంటి సంఘమా, దేవుని పిల్లలారా, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడాడు. మనము కూడా రేకాబీల వలె ఈ రాత్రి అటువంటి సమర్పణలోకి వెళదాం. ప్రభువా, మీరు మాట్లాడారయ్యా, నాతో మాట్లాడారయ్యా. 200 సంవత్సరాల క్రితం రేకాబీలకు నాయకుడైన వారి పూర్వీకుడు యెహోనాదాబు వారికి ఏదైతే చెప్పారో ఆ మాటలు తూచా తప్పక పాటించారో కనుక రేకాబీలు ఆశీర్వదించబడ్డారు. రేకాబీలు ఆశీర్వదించబడినట్లు నీవు కూడా ఆశీర్వాదంగా ఉందాం అనుకుంటున్నావా? వారి స్థిర నివాసము లేని వారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. విధేయత కలిగిన వారు, వారు ఆశీర్వాదకరంగా మారిన వారు. వారు రేకాబీల ఆశీర్వాదం, రేకాబీలో ఉన్న దీవెన, రేకాబీలు పొందుకున్న కృప ఈ రాత్రి నీలో కూడా అటువంటి కృప వచ్చును గాక, అటువంటి అభిషేకం నిన్ను తాకును గాక, అటువంటి దీవెన పొందుదువు గాక. గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పాలి మీరు హుషారుగా. ఈ రాత్రి ఎవరైతే రేకాబీయులు ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నారు, రేకాబీయులు పొందుకున్న దీవెన పొందుకోవాలనుకుంటున్నారు, రేకాబీయులు అంటే నమ్మకంతో కలిగి ఉండగలుగుతున్నారు, ఈ రాత్రి నువ్వు కూడా దేవుని ఒక సమర్పణలోకి రా. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడేవయ్యా, నువ్వు నన్ను దర్శించావయ్యా, నన్ను బలపరిచావయ్యా, రేకాబీయులు అంటే అనుభవంలోకి నన్ను నడిపించమని అడగండి. హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి, ప్రియమైనటువంటి సహోదరుడా, మనుషులు ఎవరు చూడకపోవచ్చు నిన్ను, కానీ దేవుడు చూస్తున్నాడు. రేకాబీయులు కూడా ఒకటి అనుకున్నారు, ఎవరు లేరు కదా రూములో, ఇదిగో ఈ ద్రాక్ష రసం పుచ్చుకోమంటే, లేదు లేదు, మా నాయకుడు మాకు చెప్పిన మాటను మేము జవదాట. ఈరోజు మా దేవుడు చెప్పిన మాట నేను జవదాటను, నేను మాంసం ముట్టనని దానియేలు ఒక సమర్పణ చేసుకున్నాడు. ఆ సమర్పణ నిలబడ్డారు. షద్రక్, మేషక్, అబేద్నెగోలు వారు ఇదిగో దేవునితో కూడా వారు చేసుకున్న సమర్పణ. ఈ ప్రతిమకు నమస్కారం చేయమంటే వాడు ఒకటే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న అగ్నిగుండమును తప్పించి రక్షించుటకు సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇంకోటి మాటను చెప్పడానికి సిద్ధంగా ఉన్నావా? రేకాబీయులను ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. రేకాబీయుల మీద ఉన్న అభిషేకం ఈ రాత్రి నీ మీదకి దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు యేసయ్యకు ఒక సరెండర్ అవ్వు. యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేయి, ప్రభువుని అడుగు. ఇది ఆశీర్వాద కూటమి, ఆశీర్వాద కూడిక, కుటుంబ ఆశీర్వాదాల కూడిక. ఈ కుటుంబ ఆశీర్వాదం కలిగి ఉండాలంటే రేకాబీలోని గీత దాటకుండా ఉంటావా? రేకాబీలోని రేఖ దాటని వ్యక్తిగా నువ్వు ఉంటావా? దేవుడిచ్చిన మాటకు లోబడతావా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు స్తోత్రములయ్యా. 200 సంవత్సరముల క్రితం వారి నాయకుడు, రేకాబీయులకు నాయకుడు యెహోనాదాబు ఏమైతే సెలవిచ్చారో, మీరు స్థిర నివాసము మీకు ఉండదు కనుక ఇల్లు కట్టుకోవద్దు, ద్రాక్షారసం త్రాగవద్దు, విత్తనాలు విత్తవద్దు, గుడారములోనే ఉండండి చెప్పినప్పుడు మాట జవదాటలేదయ్యా, గీత దాటలేదు ప్రభువా. మేము కూడా మా సంఘానికి అలాంటి విధేయత చూపాలయ్యా. మా సంఘానికి ఆ విధంగా నమ్మకంగా జీవించాలి ప్రభువా. ముఖ్యంగా మీకు నమ్మకంగా ఉండాలి. అటువంటి కృప మాకు దయచేయండి యేసయ్యా. ఈ రాత్రి స్థలంలో చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి. సంఘ కాపరిని మీరు ఆశీర్వదించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని సంఘమును దీవించండి. ఈ శబ్ద యంత్రాల విన్న వారిని దీవించండి. మీరు మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.